శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో పదమూడో రోజు karthika somavaram నవంబర్ మూడో తేదీ ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవంబర్ మూడో తేదీ సోమవారం కార్తీక మాసంలో పదమూడో రోజు కార్తీక శుక్ల త్రయోదశి తిథి ఉంది. ఆ రోజు ఎవరైనా సరే నర్మదా నదిలో స్నానం చేస్తే చాలా మంచిదని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే అందరికీ నర్మదా నది దగ్గరికి వెళ్ళి నర్మదా నదిలో స్నానం చేయటం వీలు కాదు కాబట్టి మీ దగ్గర నర్మదా నది జలం ఉన్నట్లయితే ఆ రోజు నర్మదా నది జలాన్ని కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఆ జలం కూడా లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా గంగా గంగా, గోదావరి గోదావరి గోదావరి, నర్మదా నర్మదా నర్మదా, కావేరి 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 అనుకోండి. ఇలా అనుకుంటే నర్మదా నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే నవంబర్ మూడో తేదీ సోమవారం ఎవరైనా సరే శివాలయ ప్రాంగణంలో నర్మదా బాణలింగాన్ని మీ చేత్తో దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానమిస్తే జన్మ జన్మలుగా వెంటాడుతున్నటువంటి పాపాలు, దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. ఆర్థికంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. పరమేశ్వరుడికి సంబంధించి పాదరస శివలింగము, స్ఫటిక శివలింగము, నర్మదా బాణలింగము, ఇలా అనేక రకాలైనటువంటి శివలింగాలు ఉంటాయి. ఈ నర్మదా బాణలింగం అనేది సాక్షాత్తు పరమేశ్వరుడి ఆత్మస్వరూపానికి సంకేతం. అందుకే నవంబర్ మూడు సోమవారం కార్తీక శుక్ల త్రయోదశి ఆ రోజు నర్మదా బాణలింగాన్ని దక్షిణతో పాటు దేవాలయంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అలాగే తీవ్రమైన కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకోవాలంటే, మానసిక అశాంతి నుంచి బయటపడాలంటే కార్తీక మాసంలో పదమూడో రోజు దేవాలయానికి ఒత్తుల కట్ట దానంగా ఇవ్వాలి. దేవాలయంలో దీపారాధనల నిమిత్తమై ఒత్తుల కట్టలు దానం ఇస్తే మంచిది. లేదా దేవాలయ ప్రాంగణంలో వచ్చిన భక్తులు ఎవరికైనా మీ చేత్తో ఒత్తుల కట్ట దానం ఇవ్వాలి. అవి ఏం ఒత్తులంటే పైడి పత్తి అని ఉంటుంది. ఆ పైడి పత్తితో చేసినటువంటి ఒత్తుల కట్టను దానంగా ఇవ్వాలి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసం పదమూడో రోజు గోపూజకు అద్భుతమైనటువంటి రోజు. కార్తీక మాసంలో పదమూడో రోజు ఎవరైతే గోపూజ చేసి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సమస్త భూమండలానికి ప్రదక్షిణలు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే గోవు పోషణ నిమిత్తమై ఆ రోజు గోశాలకు ఏదైనా దానం ఇవ్వటం ద్వారా కూడా జన్మ జన్మల దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా అందరూ కూడా నవంబర్ మూడో తేదీ సోమవారం మీకు దగ్గరలో గోశాల ఉంటే గోశాలకు వెళ్ళండి. గోశాల లేకపోతే ఎక్కడైనా ఎవరైనా ఆవులను పెంచుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళండి. ఆవు పోషణ నిమిత్తమై కొంత ధనం ఇవ్వండి. అలా ఇవ్వటానికి కార్తీక మాస శుక్లపక్ష త్రయోదశి నవంబర్ మూడో తేదీ చాలా అద్భుతమైనటువంటి రోజు. అలా ఇవ్వటం ద్వారా జన్మ జన్మల పాపాలు, దారిద్ర్య బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే karthika somavaram రోజు శివుడికి సంబంధించినటువంటి పదహారు నామాలు చదువుకుంటే సంపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుందని స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పాడు. karthika somavaram అందరూ కూడా ఉపవాసాలు ఉంటారు, శివాలయాల్లో దీపాలు వెలిగిస్తారు, దీపదానాలు చేస్తారు. karthika somavaram తెల్లవారుజామున చన్నీటి స్నానాలు చేస్తారు. అలాగే karthika somavaram ఉసిరిక చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకుంటారు. ఇవన్నీ చేస్తారు. అయితే స్కాంద పురాణంలో, తులా పురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు, నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పిన పదహారు నామాలు ఏ ఇంట్లో అయితే karthika somavaram పూజలో చదువుతారో ఆ ఇంట్లో పరమశివుడు ఆనంద తాండవం చేసి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు. ఆ శక్తివంతమైన పదహారు నామాలు స్కాంద పురాణంలో, తులాపురాణంలో ఉన్నాయి. ఆ నామాలు ఏంటంటే, మొట్టమొదటి నామం ఓం శంకరాయ ఆవాహనం సమర్పయామి. రెండో నామం ఓం వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. మూడో నామం ఓం గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. నాలుగో నామం ఓం లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. ఐదో నామం ఓం రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. ఆరో నామం ఓం గంగాధరాయ స్నానం సమర్పయామి. ఏడో నామం ఓం ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. ఎనిమిదో నామం ఓం జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. తొమ్మిదో నామం ఓం కపాలధారిణే గంధం సమర్పయామి. పదో నామం ఓం ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పదకొండో నామం ఓం పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. పన్నెండో నామం ఓం తేజోరూపాయ దీపం దర్శయామి. పదమూడో నామం ఓం లోకరక్షిణే నైవేద్యం సమర్పయామి. పద్నాలుగో నామం ఓం లోకసాక్షిణే తాంబూలం సమర్పయామి. పదిహేనో నామం ఓం భవాయ ప్రదక్షిణం సమర్పయామి. పదహారో నామం ఓం కపాలినే నమస్కారం సమర్పయామి. షోడశ నామాలు, పదహారు నామాలు శివుడికి సంబంధించినవి, చాలా శక్తివంతమైనవి. karthika somavaram ప్రతి ఇంట్లో కూడా శివలింగం దగ్గర లేదా శివుడి చిత్రపటం దగ్గర వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు, నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్పినటువంటి ఈ అద్భుతమైన పదహారు నామాలు ఏ ఇంట్లో అయితే చదువుతారో ఆ ఇంట్లో పరమశివుడి ఆనంద తాండవం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం ఇస్తుంది. అష్టలక్ష్ముల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం, తులాపురాణం. కాబట్టి కార్తీక మాసంలో పదమూడో రోజు నవంబర్ మూడో తేదీ సోమవారం వచ్చింది. ఆ రోజు అందరూ కూడా సాయంకాలం పూట ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఈ పదహారు నామాలు దీపం పెట్టి చదువుకోండి. సంవత్సరం పాటు తిరుగులేని విధంగా పరమేశ్వరుడు అష్టైశ్వర్యాలు కలిగింపజేస్తాడు. అలాగే karthika somavaram అన్ని అభిషేకాల కంటే కుశోదక అభిషేకం చాలా గొప్పది. కుశలు అంటే దర్భలు అని అర్థం. అందరూ పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు, రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. కానీ స్కాంద పురాణం, తులాపురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు, నారద మహర్షి పృథు చక్రవర్తికి ఏం చెప్పారంటే, కార్తీక మాసంలో శివుడికి అన్ని అభిషేకాల కంటే దర్భజలాలతో చేసే అభిషేకం గొప్పదని చెప్పారు. అందుకే దర్భజలాలతో అభిషేకం చేయండి. అన్ని పుష్పాల కంటే karthika somavaram జిల్లేడు పుష్పాలతో చేసే పూజ చాలా గొప్పది. కాబట్టి జిల్లేడు పూలతో శివుణ్ణి పూజ చేయండి, అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా కార్తీక మాసంలో పదమూడో రోజు నవంబర్ మూడు సోమవారం శివ సంబంధమైనటువంటి నామాలు చదువుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.